నమస్కారం, EAGLE EYE CHANNEL కు స్వాగతం.
విజయనగరం లంకాపట్నం 19వ డివిజన్లో ఉన్న వేర్ హౌస్ గొడౌన్స్ నుండి హుద్హుద్ తుఫాన్ కాలనీకి వెళ్లే రహదారిలో ఉన్న రోడ్డు కొంత భాగం గుంతలు గుంతలుగా ఏర్పడి వాహనాలు మరియు ప్రజల రాకపోకలకు అంతరాయం ఏర్పడటమే కాకుండా తరచూ ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలు ప్రమాదాలకు గురి అవుతున్నారని, కావున ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రమాదాలకు కారణమవుతున్న ఆ రహదారిపై గుంతలు లేకుండా సిమెంట్ రోడ్డు వేయాలని స్థానిక ప్రజలతో కలిసి జిల్లా రిల్లీ వాటి ఉపకులాల సంక్షేమ సంఘం అధ్యక్షులు సోము మురళీమోహన్ స్థానిక MLA అదితి విజయలక్ష్మి గజపతిరాజుకు మరియు విజయనగరం పార్లమెంటరీ కార్యాలయ కార్యదర్శి పూసపాటి రాజేష్ వర్మకు, జిల్లా కలెక్టరు ఎస్ రామసుందర్ రెడ్డికు మరియు మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ నల్లనయ్యలకు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా సోము మురళీమోహన్ మీడియాతో మాట్లాడుతూ,
మన లంకాపట్నం 12 డివిజన్లోని FC వేరియస్ రైస్ గుడాము హుదూదు తుఫాన్లో సంబంధించిన అపార్ట్మెంట్ మధ్యలోనే సీసీ రోడ్డు అనేది నిర్మాణం చేశారు. అయితే <coughs> మధ్యలోనే 100 అడుగుల రోడ్డు అనేది ఆఫ్ చేశారు. అది ఎందుకు ఆఫ్ చేశారో తెలియటం లేదు. దానివల్ల వర్షం పడినప్పుడు ఆ యొక్క 100 అడుగుల్లోనే రాళ్ళు తేలిపోయి గుంతలు గుంతలుగా ఉండడం వల్ల, విపరీతమైన బురద ఉండడం వల్ల రాత్రప్పుడు ముసలి వాళ్ళు కానీ, పిల్లలు కానీ, వికలాంగులు కానీ, ఆ ద్విచక్ర వాహనాలు కానీ, ఆటోలు కానీ వెళ్ళినప్పుడు ఆ తిరగబడడం వల్ల దాంట్లో మనుషులు కూడా ప్రాణహాని కలుగుతుంది. మొన్న మొన్నే బైక్ మీద వెళ్ళినప్పుడు ఒక కుటుంబం పడిపోయారు, పెద్ద హాస్పిటల్ జాయిన్ చేయడం జరిగింది. వెంటనే ఈ యొక్క రోడ్డు అనేది, ఆ 100 అడుగుల రోడ్డు అనేది నిర్మాణం చేయాలని మన స్థానిక MLA అయిన పూసపాటి అతిథి విజయలక్ష్మి గజపతి మేడం దగ్గరికి వెళ్ళి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఆవిడ ఆ యొక్క సమస్యని, ఆ యొక్క రోడ్డుని మేము న్యాయం చేస్తామని చెప్పడం జరిగింది. అక్కడ నుండి మన విజయనగరం జిల్లా కలెక్టర్ గారి దగ్గరకు వచ్చి ఇది అదే సమస్య రోడ్డు గురించి చెప్పడం జరిగింది. మేము అధికారులు పంపిస్తాము, తక్షణమే దాన్ని న్యాయం చేస్తామని చెప్పారు. అయితే ఈరోజు సాయంత్రం మన మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ దగ్గర కూడా వెళ్ళి ఆ యొక్క రోడ్డు 100 అడుగుల రోడ్డు అనేది ఆ గురించి సమస్య చెప్తాము. కాబట్టి అధికారులు, MLA మా ప్రజలకి ప్రాణహాని లేకుండా తక్షణమే ఆ రోడ్డు వేస్తే మాకు న్యాయం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.